అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియోలో నేను శ్రీ కాళహస్తీశ్వర శతకంలోని 1 నుండి 10 పద్యాలను మీకు వివరించబోతున్నాను. తెలుగు శతక సాహిత్యంలో శ్రీ కాళహస్తీశ్వర శతకము చాలా ప్రసిద్ధిగాంచినది. ఈ శతకమును రచించిన కవి ధూర్జటి. ఈయన 16వ శతాబ్దానికి చెందినవాడు. శ్రీకృష్ణదేవరాయల అష్టదిగ్గజ కవులలో ధూర్జటి ఒకడు. ఈయన శ్రీకాళహస్తీశ్వర శతకం, శ్రీకాళహస్తి మాహాత్మ్యం అను ప్రబంధమును రచించాడు. ఈయన శివభక్తుడు. ఈ శతకంలో భక్తియును వైరాగ్యమును అత్యంత మనోహరముగా వర్ణించెను. ఇందు శ్రీకాళహస్తీశ్వర అను మకుటంతో 116 పద్యాలు కలవు. శ్రీ విద్యుత్కలితాజవంజనా మహాజీమూత పాపంబు దారావేగంబున మన్మనోబ్జ సముదీర్ణతంబున్ కోల్పోయి దేవా మీ కరుణా శరత్ సమయమింతే చాలు చిద్భావనా సేవం తామరతంపరై మణియదం శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, మాయతో కూడిన ఈ సంసారం అనే మెరుపుతీగ గొప్పదైనటువంటి మేఘం చేత పాపాలు అనేది వానధారల వలన నా యొక్క హృదయం తామర పుష్పము వలె నశించిపోయినట్లుగా ఆనందమును కోల్పోతిని. కావున ఇప్పుడు నీ యొక్క కరుణ అనేది శరత్కాలమును ఏ కొద్దిగా అయినా నాకు ఇవ్వగలిగినా నేను శరత్కాలములోని తామర పుష్పము వలె మిక్కిలి సర్వ సమృద్ధి కలవాడినై జీవితాన్ని కొనసాగిస్తాను అని భావము. వాణి వల్లభ దుర్లభం బగు భవద్వారంబునన్నిల్చి నిర్వాణ శ్రీం చరపటం చూచిన విచార ద్రోహము నిత్య కళ్యాణ క్రీడలన్ పాసి దుర్దశల పాలై రాజలోకాదమ శ్రేణి ద్వారము దూరం చేసదిపుడో శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, సరస్వతీదేవికి నాథుడైన సృష్టికర్త అగు ఆ బ్రహ్మదేవుడికి కూడా నీ ద్వారం వద్ద నిలుచుటకు శక్యము కాదే. అలాంటిది నేను నీ ద్వారం వద్ద ఉండి మోక్షమును పొందాలని ఆశించటం నేను చేసినట్టి చెడు కార్యముని నీవు భావించినట్లుంది. అందుకేనేమో నన్ను శుభములకు దూరము చేసి అధములైనట్టి ఆ రాజుల యొక్క ద్వారం వద్ద ఉండునట్లు చేసితివి అని భావము. పవి పుష్పంబగు అగ్నిమంచగు అకోపారంబు భూమి స్థలంబౌ శత్రుండతి మిత్రుడౌ విషము దివ్యాహారమౌ ఎన్నగా అవనీ మండలి లోపలం శివ శివేత్యాభాసనోల్లాసికిల్ శివనీ నామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, శుభములు కలిగించేటటువంటి శివ శివ అనునట్టి నీ నామాన్ని నిత్యము జపించడం వల్ల వజ్రము పుష్పంగా, అగ్ని చల్లనైనటువంటి మంచుగా, సముద్రము భూమిగా, క్రూరమైనటువంటి శత్రువు స్నేహితుడిగా, విషము మనోహరమైనటువంటి అమృతముగాను అవుతాయి. నిజానికి నీ నామము జపించటం వల్ల సాధ్యము కానిది లేదు అని భావము. రాజుల్ మత్తులు వారి సేవ నరక ప్రాయంబు వారిచ్చు అంబోజాక్షి చతురంతయాన తురగీ భూసాదులాత్మ వ్యదా బీజంబుల్ తదపేక్ష చాలు పరితృప్తిం పొందితిన్. జ్ఞానలక్ష్మీ జాగ్రత్ పరిణామమిమ్ము దయతో శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, భూమిని పరిపాలించేటటువంటి రాజులు అహంకారాన్ని కలిగి ఉంటారు. వారిని సేవించడం అనేది నరకంతో కూడి ఉంటుంది. వీరు ఇచ్చేటటువంటి స్త్రీలు, పల్లకీలు, గుర్రాలు, వివిధ ఆభరణములు హృదయానికి ఎంతో బాధను కలిగించును. ఇంకా ఇటువంటి వాటి మీద నాకు ఆశ లేదు స్వామి, తృప్తి చెంది తిని కరుణతో నాకు మోక్షమును పొందునట్టి జ్ఞానమును నీవు ప్రసాదించుము అని భావము. ఊరూరం జనులెల్ల భిక్షమిడరో ఉండంగు హల్గల్గవో చీరానీకము వీధులం దొరకదో సీతామృత స్వచ్ఛ వాక్పూరం బేరులం పారదో తపసులం బ్రోవంగ నీవోపవో చేరంబోవుదురేల రాజుల జనుల్ శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, అన్ని గ్రామాలలోనూ ప్రజలు భిక్షను సమర్పిస్తున్నారు కదా. నివాసముండి నివసించుటకు ఎలాగో కొండలలో గుహలు ఉన్నాయి కదా. ధరించడానికి గల వస్త్రములు వీధులలో దొరుకుతాయి. దాహం తీర్చుకొనుటకు నదులలో నీరు మిక్కిలి స్వచ్ఛంగా ఎంతో మధురంగా కలిగి ఉన్నవి కదా. అడవులందు సంచరిస్తూ తపమాచరిస్తున్న మునులను రక్షించడానికి నీవు ఉన్నావు కదా. అయినప్పటికీ ఈ మనుష్యులు రాజులను ఆశ్రయించడానికి ఎందుకు వెళుతున్నారో అని భావము. అంతా మిథ్య తలంచి చూచినా నరుండట్లౌటెరింగిన్ సదాకాంతల్ పుత్రులు అర్థముల్ తనువు నికంబంచు మోహార్ణవ భ్రాంతిం చెంది చరించుగాని పరమార్థంబైన నీయందు తాన్ చింతాకంతయున్ చింత నిల్పడు కదా. శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ఆలోచన చేసి పరిశీలించి చూడగా సువిశాలమైనట్టి ఈ సృష్టి అంతయు మాయా అని తెలిసినప్పటికీ ఈ మనుష్యులు శాశ్వతము కానట్టి నా భార్య, నా సుతులు, నా ధనము అని చివరకు తన శరీరము కూడా శాశ్వతమనే భ్రాంతిని చెంది వ్యామోహమనేది సముద్రమునందు కొట్టుమిట్టాడుతూ ముక్తిని ప్రసాదించునట్టి నీ యందు చింతాకంతైన మనస్సును నీ మీద నిలుపలేకపోతున్నాడు కదా అని భావము. ఆలున్ బిడ్డలున్ తల్లిదండ్రులు ధనం బంచున్ మహాబంధనం బేలా నా మెడన్ కట్టినాడా ఇంక నిన్నే వేలం చింతింతు నిర్మూలంబైన మనంబులో నెగడు దుర్మోహాబ్దిలో గృంగి ఈ శీలామాల పుంచింత నెట్లుడి బెదో శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, భార్య బిడ్డలును తల్లిదండ్రులు ధనము అనేది ఒక గొప్ప బంధాన్ని నా మెడకు కట్టినావు. నా మనస్సులో నీ యందు భక్తి పూర్తిగా వైదొలగిపోయి నా మనంబున పెరుగుతున్న దుష్టమైన కోరిక అను సాగరమందు మునిగినట్టి నేను ఇంక నిన్ను ఇప్పుడు ఏ విధంగా స్మరించగలను? భరింపరాని ఈ వేదనతో కూడిన దుఃఖస్థితిని ఏ విధంగా తొలగిస్తావో కదా స్వామి అని భావము. నిన్ను సేవింపగా ఆపదల్ పొడమని నిత్యోత్సవం బబ్బని జనమాతృండనని మహాత్ముడనని సంసారమోహంబు పైకొనని జ్ఞానము కల్గని గ్రహగతుల్ కుదింపని మేలు వచ్చిన రాణి అవి నాకు భూషణములే. శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నిన్ను సేవించి పూజించడం వలన ఆపదలు వస్తే రాని, నిరంతరము ఉత్సవములు జరుగని, సామాన్యమైన మానవుడని నా అననిమ్ము, గొప్పవాడని ప్రశంస చేసిన చేయని, సంసారమనే సాగరమందు కోరికలు పుట్టినా పుట్టనిమ్ము, జ్ఞానము కలిగిన కలగనీయుము, సూర్యాది మొదలైన గ్రహముల ప్రభావం వలన హాని జరిగితే జరగనీయని, మంచియు జరిగితే జరుగని, అవి అన్నియును కూడా నాకు ఆభరణాల వలె అలంకారమగును అని భావము. ఒకరిం చంపి పదస్థులై బ్రతుకా తామొక్కొక్కరు హింతురేలకో తామెన్నడుంచావరో తమకున్ పోవో సంపదల్ పుత్రమిత్ర కలత్రాదులతోడ నిత్య సుఖమందంగందురో ఉన్నవారికి లేదో మృతి ఎన్నడుం కటకటా.
శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, అయ్యయ్యో, ఈ సువిశాలమైన భూమి మీద నివసిస్తున్న మానవులు కొందరు ఇంకొకరిని చంపివేసి పదవులను సంపాదించి జీవించాలని ఆలోచించెదరు. ఎందులకో కదా. అట్లు ఆలోచించువారు మాత్రము ఏదో ఒక రోజున చనిపోరా? వారి సిరి సంపదలు నశించవా? అట్టి వారు కుమారులు, మిత్రులు, భార్య మొదలైన వారితో ఈ భూమి మీద ఇట్టే శాశ్వతమైన సుఖభోగములను పొందగలరా? సిరి సంపదలతో తులతూగుతున్న వారికి ఎన్నడునూ చావు రాదా అని భావము. జాతుల్ చెప్పుట, సేవ చేయుట, మృసల్ సంధించుట, న్యాయాపఖ్యాతిం పొందుట, కొండగాడౌట, హింసారంభకుండౌట, మిథ్యాతాత్పర్యములాడుటన్నియుల్ పరద్రవ్యంబు ఆశించి ఆ శ్రీ తానిన్ని యుగంబులుండగలదో శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ఈ భూమి మీద నివసిస్తున్న మానవులలో కొందరు ధనమును సంపాదించాలనే అత్యాశతో జాతకాలు చెప్పడం, రాజులను సేవించడం, అసత్యములు పల్కడం, న్యాయమును తప్పడం వలన అపఖ్యాతి పాలవుట, చాడీలు చెప్పడం, ధర్మమును తప్పి ఇతరులను హింసించుట, మాయ మాటలు పలికి ఉన్నవి లేనివి చెప్పి ఇతరులను నమ్మించటం, ఇట్టి దుష్టకార్యములు అన్నీ పరుల ధనములను ఆశించి చేసే పనులు. ఆ విధముగా సంపాదించినట్టి ధనము ఎంతకాలము ఉండును అని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.